శనివారం కొత్తగూడలో జరిగిన కాంగ్రెస్ జనజాతర సభలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన ఖమ్మం ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘువీరామిరెడ్డి, మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్. ఇగో ఈయన నాయక్ సాబ్ ఆయన, ఇక ఈయననే రఘురామిరెడ్డి, రామసహాయం రఘురామిరెడ్డి.
బల్ నాయక్ సార్.
అయితే మొన్న ఖమ్మంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో పాటు ఈయన చేసినటువంటి ఒక ర్యాలీలో అక్కడ కాంగ్రెస్ కి సంబంధించినటువంటి నాయకులు వర్గపోరు, అంటే నరేష్ రెడ్డి అనేటువంటి ఒక లీడర్ని మాట్లాడనీయకుర్రి, ఆయనకు మాట్లాడితే ఉన్నోట్లు కూడా రావు, ఆయన చేసినటువంటి పనులు అసొంటి అని చెప్పి ఆ వీడియోలు కూడా మన దాంట్లోకి రావడం జరిగింది అన్నది.
అవును. అవును.
అక్కడ జరిగిన కథ అంతా ఆయనది. ఆయన ఏం మాట్లాడిందంటే, ముక్కు నేలకు రాస్తావా, ఈ నెల 8 లోపు రైతు భరోసా పూర్తి చేస్తాం, లేకుంటే నేను ముక్కు నేలకు రాస్తా, సవాల్కు సిద్ధమా సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలు. రాష్ట్ర ప్రజలపై నువ్వు మోపిన అప్పు 7 లక్షల కోట్లు, ఇప్పటిదాకా సుమారు 27,000 కోట్లు మిత్తిలకే కట్టినం. బట్టి గట్టోడు కాబట్టి ఆర్థిక పరిస్థితిని గాడిలో పెడుతున్నాడు. 15 ఆగస్టు లోపు రుణమాఫీ చేసి తీరుతాం. ప్రజా ప్రభుత్వాన్ని కూల్చేందుకు బీఆర్ఎస్ బీజేపీ కుట్ర. పాలమూరు బిడ్డ సీఎంగా ఉండొద్దా? బీజేపీకి ఓటేస్తే రిజర్వేషన్లు రద్దు, కాంగ్రెస్ గెలిస్తేనే రిజర్వేషన్లు. ఎన్నికల ప్రచార సభలో సీఎం వ్యాఖ్యలు. రాష్ట్ర ప్రజల నెత్తి మీద కేసీఆర్ 7 లక్షల కోట్ల అప్పు పెట్టిపోయారని, ఇప్పటి వరకు తాము ఆ అప్పుకే 27,000 కోట్ల మిత్తి చెల్లించామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇట్లా మిత్తిలు కడుతూనే ప్రతి నెల 1వ తారీఖున ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నామని చెప్పారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కేసీఆర్ ఆగం చేస్తే దాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గాడిలో పెడుతున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పినటువంటి మాట. అయితే ఈ ఇప్పుడు ఆయన ఇంకో మాట మాట్లాడుతుండ్రు రేవంత్ అన్న ఏం మాట్లాడుతున్నంటే, ముఖ్యమంత్రి నేను మందిని ముంచుడు,
ఎన్ని రోజులు? హ్మ్. హ్మ్.
దోపిడీ చేసుడు ఆపిండి అనుకో, ఒక ఏడాది ఆపితే మొత్తం దశ తిప్తా అని చెప్పేసి అంటుండు. అట్లా మాట్లాడొద్దు.
అట్లా మాట్లాడదా? ముక్కు ఇల్లు ముక్కున రాస్తే ఏమొస్తుంది?
ముక్కు ఏమో కానీ ఈయన డైరెక్ట్ అంటుండు, నేను కనుక ముంచుడు కనుక ఒక ఏడాది ఆపితే, దోపిడీ చేసుడు కనుక ఒక ఏడాది ఆపితే కనుక ఖచ్చితంగా చేయగలుగుతాం ఏదున్నా అని చెప్పేసి అంటున్నాడు,
ఇవన్నీ అవును. అంటే ఇండైరెక్ట్ అవినీతి పరుడు చెప్తున్నాడు ఆడ.
చెప్తున్నాడు ఇండైరెక్ట్గా.
ఇండైరెక్ట్గా ఒక సంవత్సరం వరకే నీతిగా ఉంటా, తర్వాత 4 సంవత్సరాలు అది నా ఇష్టం అన్నట్టుగా చెప్తున్నాడు.
కాదు,
అది ఈ ముక్కు నేల రాసులు, సవాలు, ప్రతి సవాలు లేదు. రైతు భరోసా ఒక 100 రోజులలో ఇస్తాను అన్న, 5 నెలలు అయిపోయింది, 6 నెలలు వస్తుంది.
100 రోజులలో ఇస్తా అన్నాడు. అంటే సౌదీ మే 6 గ్యారెంటీలు, 100 రోజులలో 6 గ్యారెంటీలు పూర్తి చేస్తాం, అమలు చేస్తాం.
6 గంటలు అమలు చేస్తా. ఇక్కడ అమలు చేయనోడు ఢిల్లీ లెవెల్లో రాహుల్ గాంధీ ఏం చేపిస్తాడు?
ఢిల్లీలో పోయి రాష్ట్ర దేశం మొత్తం ఏం అమలు చేస్తాం కదా,
ఏం చేపిస్తాడు? ఉట్టిగైన మాట స్వర్గాన్ని ఎగినట్టుంది కథ.
అంతే.
ఇక అది రైతు భరోసా ఏదని కేసీఆర్ అంటున్నాడు. ఆయన మందేసిండో మందు తాగి మాట్లాడుతున్నాడో అర్థమైతలేదు. 69 లక్షల మందికి గాను ఇప్పటి వరకు 65 లక్షల మంది ఖాతాల్లో రైతు భరోసా పైసలు జమ చేసిన, మిగిలిన 4 లక్షల మంది ఖాతాల్లో ఈ నెల 8 లోపు జమ చేస్తాం. ఈ నెల 9 లోపు ఏ ఒక్క రైతుకు బకాయి ఉన్న అమరవీరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తా, లేదంటే కేసీఆర్ ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తాడా అని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరిర్రు. ఈ సవాలుకు ప్రతి సవాలుగా మరి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏం చెప్తాడో చూడాలి. ఇక ఏ రేడు షోలను ఏమో చెప్తాడు. ఇక
ఏ మాటకి ఆ మాట అనుకున్న కేసీఆర్ వరుసగా ఇచ్చాడు, అప్పు తెచ్చాడు, ఏం తెచ్చాడు. కానీ ఇతను మాత్రం రైతు భరోసా సాగుతున్నది, అప్పు చేసిండు.
ఆయన ఏదో అంటాడు చూడు, అప్పు చేసినాము అడక్క తిన్నాము అని చెప్పేసి అంటాడు కదా.
అడక తిన్నాము. రాష్ట్రానికి నేడు రాహుల్, రేపు ప్రియాంక. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ప్రచారానికి కేవలం 7 రోజులే మిగిలి ఉండడంతో క్యాంపెయిన్ కోసం కాంగ్రెస్ అగ్రనేతల షెడ్యూల్ ఖరారైంది.
ఇంకా బ్యాక్
ఆదివారం రాహుల్ గాంధీ, సోమవారం ప్రియాంక గాంధీ తెలంగాణకు రానున్నారు. ఇక రేపు ఈరోజు రాహుల్ గాంధీ, రేపు ప్రియాంక గాంధీ వచ్చి
ప్రియాంక గాంధీ వచ్చి ఇక ప్రచారం చేస్తారు.
ప్రచారం చేస్తారు. జనాలంతా
ఇక మోదీ చెప్పినటువంటి గ్యారంటీల విషయంలో ఇది ఒక వార్త. ఆయన చెప్పింది ఏంది, చేసింది ఏంది.
వార్త. తెలంగాణ విమోచన దినాన్ని అధికారికంగా జరుపుతున్నాము. జరిపినా లేదా? జరిపిండు. పివి నరసింహరావుకు భారతరత్న అవార్డు ఇచ్చారా? ఇచ్చారు. ఎంతో కొంత సాధించినట్టే కదా, మనం దీనికి వత్తాసు పలికినట్టే కాదు, చేసిరా చేయలేదా? రవాణా సౌకర్యం మెరుగుదలకు 2500 కిలోమీటర్లు మేర జాతీయ రహదారులు విస్తరించారు.
500 కిలోమీటర్ల మేర.
ఎక్కడ పోయినా జాతీయ రహదారులు అయితే చాలా కొట్టొచ్చినట్టు అవుతున్నాయి. ఇంకేముందో, రైతు వందే భారత్ రైలు, 40 స్టేషన్ అభివృద్ధి, ప్రతి ఒక్కరు కోవిడ్ టీకాలు ఇస్తామన్నాడు.
మరి వందే భారత్ రైలు బర్రె గుద్దుకొని డ్యామేజ్ అయింది కానీ
అవుతుంది, ఇక ఒక్కొక్కటి అయింది.
ఎట్లయితే ఎట్లా? ఇగో కోవిడ్ టీకాలు ఇస్తామన్నాడు.
పసుపు రైతుల కల సహకారం చేస్తున్నప్పుడు పసుపు
మరి కోవిడ్ టీకా తీసుకుంటే ఇప్పుడు కోవిషీల్డ్ కోవిడ్ వ్యాక్సిన్ ఇబ్బంది అవుతుంది అన్నది ఒకటి.
అప్పటి బాధ అప్పుడేనా, అప్పటి బాధ అప్పుడే. అంటే ఒక టీకా బయటికి రావాలంటే కనీసం సుమారు 2 సంవత్సరాలు పడుతుంది. అయినా టెస్టింగ్లు రావాలంటే ఇమీడియట్గా ప్రాణరక్షణ కోసం అది చేశారు. దాంతో ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్ ఏం రాలే, ఏం నష్టం జరగదని అంటున్నారు. పూర్తిగా వివరాలు రావాలి.
ఈ మధ్య ఈ వార్త కూడా వస్తుంది. కానీ ఇప్పుడు మామూలుగా టీకా తీసుకున్న వాళ్ళకి ఇప్పుడు గుండె అయిపోతుంది, గుండె సమస్యలు వస్తున్నాయి, హార్ట్ అటాక్లు వస్తున్నాయి అంటే టీకా వల్లనే అని చెప్పి ఒక దుమారం లేగింది.
దుమారం
మంచి యంగ్ స్టార్స్, మంచి బాడీ బిల్డర్లు, జెమ్సన్ మండేలా గట్టిగా ఉండేటోళ్ళు కూడా పోతురు కదా.
అంటే అవునవును, టీకాల వల్ల, ఫుడ్ వల్ల, ఫుడ్ ఫుల్ మారుతున్న.
అయితే టీకాల వల్లనే, ఫుడ్ వల్ల. ఇక మోదీ చెప్పినటువంటి మాటలు అవి. ఇక మోదీకి ఉన్నది.